హాయ్ అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటాను. సో మేము ఫ్యామిలీ అంతా కలిసి కాకినాడ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అక్కడ ఇంకా బోట్ అంటే మార్కెట్ చూడడానికి, సముద్రం మార్కెట్ చూడడానికి, చేపల మార్కెట్ చూడడానికి అక్కడికి వెళ్ళామండి. మామూలుగా అయితే లేదండి. నేను అనుకున్నాను ఇంత చేపలు. ఈ కాకినాడ బోట్లో అయితే కుప్పలు కుప్పలు అండి, కుప్పలు కుప్పలు రకరకాల చేపలు, ఎండి చేపలు అక్కడే ఎండబెట్టేస్తున్నారు. అక్కడే ఎండబెట్టేసి అక్కడ ఇంకా రఫ్తు అంటే వేరే రాష్ట్రాలకి పంపిస్తున్నారు అనమాట. ఇది చూడండి, పాము చేపలు లాగా ఉన్నాయి, అంతా ఎండిపోయినాయి, అక్కడే ఎండబోస్తారు. చాలా అంటే చాలా చీప్, ఎంత చీప్ అంటే అంత చీప్ అండి. ఇవి చూడండి రొయ్యలు, రొయ్యలు అండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, అంతా ఎండిపోయిన రొయ్యలు అండి. ఇక్కడ ఇంకా అన్నీ షిఫ్ట్ చేస్తారన్నమాట. చూడండి ఎన్ని రొయ్యలు అండి ఇవి. రొయ్యలు కూడా రకరకాలు అంటారు కదా, అందులో ఇది ఒకటి. సో ఇక్కడైతే కుప్పలు కుప్పలు ఉన్నాయండి. మేము మా సైడ్ అయితే కనుక పావు కేజీ అర్ధ కేజీ కొనుక్కుంటాం. ఇక్కడైతే లెక్కలేనంత టన్ను టన్నులు పడేసినారండి ఇక్కడ. ఇది పడేసినారో తెలియదు, లేకపోతే ఎండబెట్టినారో తెలియదు మాత్రం. ఇది చూడండి, ఇంకా ముందుకెళ్తే ఇవి పీతలు అండి, చిన్న చిన్న పీతలు. వీటినైతే ఎండ్రకాయలు అంటాం మేమైతే, ఇక్కడ ఏమంటే తెలియదు. చిన్న చిన్న ఎర్ర పీతలు అండి ఇవి. ఇక్కడైతే కుప్పలు కుప్పలు వేసేసారండి. చూడండి అవన్నీ తిప్పల్లాగా. ఆ సముద్రం బోట్లు చూడండి ఏం చక్కగా ఉన్నాయో. ఆ బోట్లన్నీ అన్ని చేపలు తీసుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ గుడ్లు పోస్తారనమాట. ఇక్కడ ఇంకా రఫ్తు అవుతుంది, అన్ని లారీల ద్వారా అన్ని కర్ణాటక కానీ వేరే వేరే రాష్ట్రాలకి పంపిస్తుంటారు. ఇక్కడ బోట్లు అయితే అక్కడ చూడండి కుప్పలు కుప్పలు వేస్తున్నారు. ఆ బోట్లకి తీసి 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 ఇక్కడ కుప్పలు కుప్పలు వేస్తున్నారండి. అక్కడికి వెళ్ళాను, చూడడానికి వెళ్ళాను. ఇక్కడైతే పక్కన బాక్సులు అయితే నింపేస్తున్నారు.
Video video photo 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 తీస్తా.
లోపల ఇంకా తీసుకొచ్చారండి. ఈ బాక్సులు అయితే నింపుతున్నారు.
ఏం చేపలు ఉన్నాయి ఇవి? ఆడమగ చేపలా? చిలక.
చూడండి ఈ చిలక చేపలు అంట ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. అన్ని చనిపోయినాయండి. ఇవన్నీ బయటికి సిటీ, పెద్ద పెద్ద సిటీ
చిలక, చిలకలు అంట, చిలకలు, ప్యారెట్ చిలకలు.
ఇకపోతే ఇంకా ముందు చూడండి అన్ని బోట్లకి చేపలు తీసేస్తే కిందకి వేస్తున్నారు అంతా. మావాడు చూడండి, మావాడు వీడియో తీస్తున్నాం ముంగడ. మామూలుగా లేదండి.
ఇది కాకినాడ బీచ్ అండి. ఇది పోర్ట్ అంటారు దీన్ని, ఫిష్ మార్కెట్. సో ఇక్కడ అన్ని ఎండి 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 చేపలే దొరుకుతుంటాయి. సో ఇక్కడ కాకినాడ ఇంకా అన్ని మన దేశమంతా సప్లై చేస్తారనమాట. సో మీరు చూడొచ్చు, నేను ఆల్రెడీ మీకు కాకినాడ పోర్ట్ అన్ని ఎండి చేపలు, రొయ్యలు.